నమస్తే, నేను ప్రశాంత్. తాజాగా ట్రంప్ కొత్త నిర్ణయాలు ఎలాంటివి తీసుకున్నాడు? సో ఈ నిర్ణయాలను బట్టి మరి ఎంతమంది భారతీయులు ఇప్పుడు రివర్స్ రాబోతున్నారు? దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ట్రంప్ ఇప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు మళ్ళీ, అండ్ ఈ నిర్ణయాలను బట్టి భారతీయులు ఎంతమంది రాబోతున్నారు ఇప్పుడు బయట ఇక్కడికి?
గ్రీన్ కార్డు ఉన్నా, H1B visa ఉన్నా, స్టూడెంట్స్ వీసా ఉన్నా, ఏ వీసా ఉన్నా కొత్త రూల్ లేటెస్ట్గా తీసుకొచ్చారు. ఏంటి ఆ లేటెస్ట్గా తీసుకొచ్చినటువంటి రూల్ అంటే, మీరు ఎప్పుడైనా సరే బయటికి వెళ్తే, బహిరంగ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకున్నటువంటి ఈ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో, గ్రీన్ కార్డు కానీ లేదంటే H1B కానీ, వీటిని ఖచ్చితంగా తీసుకెళ్ళాలి, తోటే ఉంచుకోవాలి. ఒకటి. రెండు, చాలామంది ఏం చేస్తుంటారంటే రెన్యువల్ చేసుకోరు. రెన్యువల్ చేసుకొని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు దొరికినా కానీ వీసా పర్మనెంట్గా రద్దు చేస్తాము అనేది తాజాగా తీసుకున్నటువంటి చట్టంలో ఉన్నటువంటి ఒక రూలు. రెండు ఏంటంటే 18 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు ఖచ్చితంగా సిటిజన్షిప్ తీసుకోవాలి. అక్కడ ఆ పిల్లలు సిటిజన్షిప్ తీసుకొని వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
ఒకవేళ తీసుకున్నా దాన్ని రెన్యువల్ చేయనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు రెన్యువల్ చేసుకోవాలి అనేది ఇంకొక రూలు. ఇక 14 years లోపల ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు. 14 years దాటినటువంటి వాళ్ళు, వాళ్ళకు ఒక రూల్ ఉంది అక్కడ. 14 years దాటినటువంటి వాళ్ళు రెన్యువల్ చేసుకోవాలి. రెన్యువల్ చేసుకోవడానికి ఏప్రిల్ 14 నుంచి టైం ఇచ్చింది, మంత్ ఎండింగ్ వరకు టైం ఇచ్చింది. ఈ లోపల కనుక రెన్యువల్ చేయించుకోకపోతే భారీగా ఫైన్ విధించబోతున్నారు. ఆల్మోస్ట్ 4-5 వేల డాలర్లు ఫైన్ వేస్తానని చెప్పి చెప్తున్నారు. మొత్తం టోటల్గా మన ఇండియన్స్ 50 లక్షల మంది, 54 లక్షల మంది దాకా ఉన్నారు అనేది ఒక అంచనా అమెరికాలో. ఈ 50 లక్షల మంది గ్రీన్ కార్డ్ హోల్డర్స్, లేకపోతే H1Bను, H4 students వీసాను, లేదంటే బిజినెస్ వీసాను, వీటి మీద వెళ్ళుంటారు. వీళ్ళు ఇర్రెగ్యులర్గా ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా 3 లక్షల పైన ఉన్నారు అనేది ఒక అంచనా ప్రభుత్వం, అక్కడ ఉంటే అమెరికా ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇది చట్టవిరుద్ధంగా ఇర్రెగ్యులారిటీస్ ఉండేవాళ్ళు, ఈ ఇర్రెగ్యులారిటీస్ ఉండేటువంటి వాళ్ళు 20% ఉన్నారు అంటున్నారు. అంటే 50 లక్షలు 20%, దాదాపుగా 10 లక్షల మంది ఇర్రెగ్యులారిటీస్ తోటి ఉన్నారు అని. అంటే చట్టానికి విరుద్ధంగా ఉండేటువంటి వాళ్ళు ఒక 3 లక్షల మంది ఉన్నారని చెప్పి తెలిసారు. ఇర్రెగ్యులారిటీస్ అంటే ఏంటి? ఆన్ టైంలో మీరు రెన్యువల్ చేసుకోకపోవటం, మీ వీసాని రెన్యువల్ చేసుకోకపోవటం, లేదా మీకున్నటువంటి సోషల్ సెక్యూరిటీ కార్డు నెంబర్ని రెన్యువల్ చేసుకోకపోవడం, ఇవన్నీ కూడా ఇర్రెగ్యులారిటీస్ కింద వస్తాయి. వీళ్ళు ఒక 10 లక్షల మంది ఉన్నారు. 10 లక్షలు ప్లస్ 3 లక్షలు 13 లక్షల మంది, అంటే 50 లక్షల మందిలో దాదాపు 13 లక్షల మంది ఇర్రెగ్యులారిటీస్ తోటి ఉన్నారు అనేది ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం ఆల్మోస్ట్ ఐడెంటిఫై చేసింది. బహిరంగ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు వీళ్ళని వేటాడుతున్నారు ఒకటి. రెండు, 30 రోజులు మించి ఎవరైనా సరే అక్కడ ఉంటే, ఏ వీసా వాళ్ళైనా సరే 30 డేస్ తర్వాత కనుక ఉంటే రెన్యువల్ చేసుకోవాలి.
అవును.
జనరల్గా ఒకసారి విజిట్కి వెళ్తే కనుక అక్కడ 6 మంత్స్ ఏదో టైం ఇస్తారు. విజిటింగ్ వీసా అయితే 6 మంత్స్ అని, లేదంటే I visa జర్నలిస్టులకు ఇచ్చేది అనేది 5 ఇయర్స్ అని, అంటే రకరకాలుగా ఉంటాయి. వీళ్ళు 30 డేస్ తర్వాత మళ్ళీ ఎవ్రీ 30 డేస్కి రెన్యువల్ చేసుకోవాలి అనేటువంటి ఒక కఠినమైన నిబంధన పెట్టారు. ఈ 30 డేస్లో వీళ్ళు చేయాల్సింది ఏంటంటే రెన్యువల్ చేసుకోవడంతో పాటు ఇన్ కేస్ డిపెండెన్స్ అక్కడ ఉంటారు కదా, H1B green card holders వీళ్ళంతా ఉంటారు కదా, వీళ్ళు షిఫ్ట్ అయిపోతుంటారు. షిఫ్ట్ అయిపోయినప్పుడు అడ్రస్లు ట్రేస్ అవుట్ కావట్లే అక్కడ. వాళ్ళు ఖచ్చితంగా అడ్రస్ ఏదైతే మారారో ఆ అడ్రస్ తోటి ఇప్పుడు మీరు రెన్యువల్ చేసుకోవాలి అని చెప్పి ఇంకొక భయంకరమైనటువంటి కండిషన్ పెట్టారు. అంటే ఇల్లీగల్గా ఉండేటువంటి వాళ్ళు, ఇర్రెగ్యులారిటీస్ ఉండేవాళ్ళు ఎంతమంది అనేది ఐడెంటిఫై కావట్లా.
ఓకే.
ఎందుకు? అడ్రస్లు చేంజ్ అయిపోతున్నాయి. అడ్రస్లు ఉంటే హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు, పట్టేసుకుంటారు. ఒకవేళ ఇర్రెగ్యులారిటీస్ ఉంటే ఇంటికి పంపిస్తారు.
సో ఇప్పుడు దాదాపు 3 లక్షల వరకు రెడీగా ఉన్నారు రావడానికి. ఇప్పుడు ఎవరైతే ఈ ఫేక్గా వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో దాదాపు 3-4 లక్షల మంది రెడీగా ఉన్నారని చెప్పేసి అయితే కొంచెం వార్త వస్తుంది. ఇది ఎంతవరకు నిజమంటారు?
ఇప్పుడు తాజాగా ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, ట్రంప్ ఇస్తున్నటువంటి ఆర్డర్స్ని బట్టి చూస్తే రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా స్వచ్ఛందంగానే వస్తే వాళ్ళకి వీసాలు రద్దు కావు. వన్స్ వీసా రద్దు అయితే ఫర్దర్గా కూడా అవకాశం ఉండదు. ఇప్పుడు ట్రంప్ ఉన్నంత వరకు ఈ స్ట్రిక్ట్ ఉంటుంది. ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు, కొత్త చట్టం ఏం తీసుకురావట్లేదు ట్రంప్.
అవును.
ఇది చాలా మంది గమనించాల్సిన అంశం. చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు అమెరికాలో ఉండేటువంటి చట్టాలు పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ కానందువలన అక్కడ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉండిపోయారు. ఆ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎంతమంది ఉన్నారని అంటే దాదాపు 30 లక్షల మంది పైగా ఉన్నారని చెప్పి చెప్తున్నారు ఓవరాల్గా, ఇండియన్ ఎన్ఆర్ఐలు కాకుండా ఓవరాల్గా అమెరికాలో ఉండేటువంటి వాళ్ళు. మరి వీళ్ళందరినీ ఏరివేయాలి అని అంటే అంత చిన్న విషయం కాదు.
అవును.
బట్ వాళ్ళందరూ కూడా ఆ రోజు నుంచి ఫస్ట్ నుంచి కూడా చట్టం తన పని తాను చేసుకుని పోయి చట్టం కనుక చట్ట ప్రకారం కనుక పనిచేసినట్టయితే వీళ్ళు ఉండేవాళ్ళు కాదు. ఇప్పటి వరకు ఏంటంటే అమెరికన్ చట్టాలు 100కు 100% ఇంప్లిమెంట్ కాల. దాంతో ఇప్పుడు ఏంటి ఒక అలజడి, ట్రంప్ వచ్చి ఏదో చేసేస్తున్నాడు, ట్రంప్ వచ్చి కొత్త చట్టాలు తీసుకొస్తున్నారు అనేటువంటి ఒక ప్రచారం అయితే వెళ్ళిపోయింది వరల్డ్ వైడ్.
అవును.
కానీ అక్కడ ఉండేటువంటి వాళ్ళు చెప్పేది ఏంటంటే, నాకు తెలిసినటువంటి వాళ్ళు, నేను ఫోన్ చేసి వాళ్ళని కాంటాక్ట్ చేసి, ఏంటి మాకు ఇక్కడి నుంచి చూస్తుంటే కనుక మీకు అక్కడ సిచ్యువేషన్స్ అన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయంట కదా అని అంటే, లేదు అదేం లేదు అని వాళ్ళు చెప్తున్నారు. ఎవరు పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు, ఇప్పుడు H1B base మీద ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకు కొన్ని నామ్స్ ఉంటాయి. ఆ నామ్స్ ప్రకారం నువ్వు రెన్యువల్ చేసుకోవాలి, నీ కంపెనీకి సంబంధించిన అప్డేట్స్ ఇవ్వాలి, నీ అడ్రస్ ప్రూఫ్స్ ఇవ్వాలి. తర్వాత ఇప్పటి వరకు ఏంటి H1B ఉంది కదా అని చెప్పేసి అది ఆ కోడ్ ఒకటి తీసుకొని వీళ్ళు ట్రావెల్ చేస్తూ ఉంటారు.
అవును.
ఇప్పుడు అలా కాదు, మొత్తం ఒరిజినల్స్ పెట్టుకొని ట్రావెల్ చేయాలి. ఎక్కడికైనా మీరు ఎక్కడికైనా వెళ్ళండి, గ్రీన్ కార్డు ఉన్నా ఏ తరహా వీసా ఉన్నా కానీ, మీరు గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన మీరు అమెరికా పౌరులు కాదు, శాశ్వత పౌరులు కాదని చెప్పాడు కదా అమెరికా ఉపాధ్యక్షుడు. సో కాబట్టి జేడి వాన్స్ చెప్పాడు కదా. కాబట్టి ఏ వీసా ఉన్నప్పటికీ మీతోటి దాన్ని క్యారీ చేయాల్సిందే. ఇది క్యారీ చేయకపోతే కనుక ఇమీడియట్గా మీ వీసా రద్దు అయిపోతుంది. ఇర్రెగ్యులారిటీస్ ఉన్నా వీసా రద్దు అవుతుంది, అప్డేట్ లేకపోయినా వీసా రద్దు అవుతుంది, అప్డేట్ లేకపోయినా వీసా రద్దు అవుతుంది. ఇక ఎలాగో చట్టానికి విరుద్ధంగా ఉంటే ఎలాగో శాశ్వతంగా రద్దు చేస్తారు. సో ఇలాంటి పారామీటర్స్ పెట్టారు కాబట్టి ఈ పారామీటర్స్ మధ్యలో మీరు వీసా రద్దు కాకముందే కనుక వస్తే ఫర్దర్గా మళ్ళీ అమెరికా వెళ్ళే అవకాశం ఉంటుంది.
అవును.
ఏది రిలాక్సేషన్ ఏదన్నా ఇస్తున్నప్పుడు ట్రంప్ దిగిపోయిన తర్వాత ఇప్పుడు రిపబ్లికన్స్ అధికారంలో ఉన్నారు, రేపు డెమోక్రాట్స్ రావచ్చు, వచ్చినప్పుడు కొంత రిలాక్సేషన్ ఉంటుంది, అప్పుడు వెళ్ళొచ్చు. అలా కాకుండా మొండికేసేసి మేము తాడోపేడో ఇక్కడే తెలుసుకుంటాం, ట్రంప్ ఏం చేస్తాడు అని చెప్పి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీసా రద్దు చేస్తారు.
Severe action.
రద్దు చేసిన పరిస్థితి ఉంది. హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు ఒక పెద్ద వేటాడుతున్నారు వీళ్ళ మీద. ఇది మూడు అంశాలు: ఒకటి ఇర్రెగ్యులారిటీస్, రెండు చట్టవిరుద్ధం, మూడు అప్డేట్ లేకపోవటం. సో ఇవి లేకపోతే రద్దు చేస్తున్నారు. వన్స్ రద్దు చేస్తే మాత్రం చాలా మళ్ళీ శాశ్వతంగా క్లోజ్ అయిపోతుంది కదా. అలాంటి స్థితిని తీసుకొచ్చుకుంటారా లేదంటే ఇప్పుడు అక్కడే ఉంటారా అని అంటే చాలామంది ఇండివిజువల్గా రావడానికే సిద్ధపడుతున్నారు.
అవును.
సో ఈ మధ్య వీడియోస్ కూడా వస్తున్నాయి, ఇల్లు సర్దుకొని వస్తున్నటువంటి వీడియోస్ కూడా వస్తూ ఉన్నాయి. మరి ట్రంప్ హడావిడి తగ్గింది అనుకుంటున్నారు, ఎందుకంటే 90 రోజుల పాటు రిలాక్సేషన్ రెసిప్రోకల్ ట్యాక్స్కి ఇచ్చినటువంటి క్రమంలో. కానీ ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు తాజాగా విడుదల చేసినటువంటి దాని ప్రకారం అప్డేట్ ఉండాలి, చట్టవిరుద్ధంగా ఉండకూడదు, ఇర్రెగ్యులారిటీస్ ఉండకూడదు. ప్లస్ అక్కడ మీకు డ్రైవింగ్ రాంగ్ చేసినా కానీ వీసా రద్దు చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి ఎంతమంది ఉంటారు, ఎంతమంది తిరిగి వస్తారు అనేది చూడాలి. జాబ్ ఆపర్చునిటీస్ ఉంటే ఉంటారు, లేదు అక్కడ జాబ్ ఆపర్చునిటీస్ కూడా తగ్గుతున్నాయి అని అంటున్నారు. అప్పుడు అలాంటి కండిషన్, జాబ్ ఆపర్చునిటీస్ కూడా పెద్దగా లేనప్పుడు ఇలాంటి కండిషన్స్ మధ్యలో ఉండాల్సిన అవసరం ఉందా అని చెప్పి తిరిగి వచ్చేటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు. సో ట్రంప్ ఏమాత్రం తగ్గట్లేదని చెప్పి చెప్పొచ్చు తాజా రూల్స్ని బట్టి.
Thank you sir.